ప్రముఖ రచయిత సబ్బని లక్ష్మీనారాయణ రూపొందించిన మౌన సముద్రం అనే పుస్తకాన్ని నగరంలో ప్రముఖ హోటల్లో ప్రారంభమైంది. శరత్ సాహితీ కళాస్రవంతి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖులు ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్బని లక్ష్మీనారాయణ రచించిన పుస్తకాలు సమాజ చైతన్యానికి ఉపయోగపడ్డాయన్నారు. అంతేకాకుండా సాహితీ లోకాన్ని సంబరపరిచాయన్నారు. రానున్న రోజుల్లో రచయిత సబ్బని మరిన్ని పుస్తకాలు రాసి ప్రజల్లోనూ పేరుగాంచిన సాహితీవేత్తల నుంచి తగిన గుర్తింపు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది కవులు, కళాకారులు, సాహితీవేత్తలు పాల్గొన్నారు.
మౌన సముద్రం అనేది రెండోసారి ప్రచురితం అవడం అనేది అది రియల్లీ గ్రేట్ అచీవ్మెంట్. ఎందుకంటే బుక్స్ రెండోసారి పబ్లిష్ చేయడం అనేది ఈ రోజుల్లో సాధ్యం కాదు. ఎందుకంటే సోషల్ మీడియా కానీ టీవీ ఈ ఛానల్స్ వచ్చిన తర్వాత, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రింట్ మీడియాకు పర ప్రాచుర్యత తగ్గుతుంది. కానీ ఈరోజు లక్ష్మీనారాయణ గారు రాసిన బుక్కు ఆ యొక్క ప్రాముఖ్యత వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా లక్ష్మీనారాయణ గారు వారి వారి అమ్మ పేరు మీద ఒక బుక్ రాసడం జరిగింది.
కలకత్తా దాకా చాలా వివిధ భాషలకు సంబంధించినటువంటి వాళ్ళు రావటం విశేషం. ముఖ్యంగా సబ్బని లక్ష్మీనారాయణ గారు వారు రాసినటువంటి ఒక అవ్వ పుస్తకాన్ని ఇవాళ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి దాన్ని మనం ఇక్కడ ఆవిష్కరణ చేసుకున్నాము. అలాగే జపనీస్లో పలికి చేసినటువంటి దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాము. అలాగే ఫ్రెంచ్లో పలికి జరిగినటువంటి దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాము. అలాగే సాహితీ విమర్శన విమర్శ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి కోణం. ఆ సాహితీ విమర్శ పుస్తకాన్ని ఆవిష్కరణ చేసుకొని అవా వాళ్ళ అమ్మ పేరిట అవార్డులను ఇవ్వటం అనేటువంటిది ఒక సంతోషకరమైన అంశము. అలాగే కలకత్తాకు సంబంధించినటువంటి ఒక చటోపాధ్యాయకి ఈ పురస్కారాన్ని అందించాము. అలాగే ఇక్కడ వెల్దండ నిత్యానందరావు గారికి ఒక మరొక పురస్కారాన్ని సంకేపల్లి నాగేంద్ర శర్మ గారు వారి అమ్మ నాన్న పేరిట అందించినారు. ఇక్కడ పుస్తక ఆవిష్కరణలో ఒకవైపు, అలాగే అవార్డుల ప్రదా ప్రధానోత్సవం మరొక వైపు, రాజ రజతోత్సవ సంబరాలకి మరి రకరకాల అంటే సాహితీవేత్తలు, చరిత్రకారులు, అలాగే కళాకారులు అందరూ కూడా రావడం చాలా విశేషం.